Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు తీర్థరూపు తండేవారికి మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. నిన్న రమణహల్లి జగన్నాథ్ గారి బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్కి సంబంధించిన పిక్స్ అన్నీ కూడా నిన్న సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. మూవీ టీం మొత్తం వాళ్ళందరూ కూడా రమణహల్లి జగన్నాథ్ గారు కేక్ కట్ చేస్తూ ఉండగా మొత్తం అందరూ ఉన్నారు. అందులో రిషి సార్ అట్రాక్షన్గా కూడా, సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా రిషి సార్ కూడా ఉండడం జరిగింది. ఆ పిక్స్తో పాటు నిన్న రచనా ఇందర్ గారు రమణహల్లి జగన్నాథ్ గారి గురించి పెట్టిన పిక్ కూడా, షూటింగ్ టైంలో ఆయన ఎలా హెల్ప్ చేసేవారు, ఎలా చెప్పేవారు, యాక్ట్ చేయాలో అటు అన్నిటికీ సంబంధించిన పిక్ పెడుతూ హ్యాపీ బర్త్డే రమణహల్లి జగన్నాథ్ గారు అంటూ రచనా ఇందర్ గారు పెట్టిన ఫొటోస్ కూడా ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. సో నిన్న డైరెక్టర్ గారి బర్త్డే సందర్భంగా మొత్తం టీం అందరూ ఫుల్ ఎంజాయ్ చేశారన్న సంగతి అయితే అర్థమవుతుంది. ఆ షూటింగ్ టైంలో బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ చేసిన పిక్స్ అన్నీ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. వాటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.